Hello friends, welcome to my channel. Bombay Karachi హల్వాను ఈజీగా ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. అందులోకి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. పిండి మొత్తం నీళ్లు పోసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని రెండు కప్పుల చక్కెర వేసుకోవాలి. అందులో కొంచెం నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. చక్కెర బాగా కరిగిపోయి తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో మనం ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని పోస్తూ బాగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ పిండి చాలా త్వరగా అడుగంటికి పోతుంది కాబట్టి ఆపకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కొంచెం దగ్గరికి పడింది. ఇలాగే ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఆపకుండా కలుపుతూనే ఉండాలి. అప్పుడు హల్వాలాగా తయారవుతుంది. ఇందులోకి టూ స్పూన్స్ నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి మొత్తం పిండి మొత్తం పట్టేలాగా కలుపుకున్న తర్వాత చూసుకుంటూ కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. నెయ్యిని పిండి మొత్తం పీల్చుకుంటూ ఉంటుంది. అందులో కొంచెం ఇలాచి, కొంచెం నెయ్యి వేసి మళ్ళీ కలుపుకోవాలి. నాకు దాదాపుగా ఒక హాఫ్ కప్ నెయ్యి పట్టింది.
ఇప్పుడు కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి అందులో ఒక పించ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అంతా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం క్యాష్యూ నట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. హల్వా మొత్తం దగ్గర పడిపోతూ ఉంటుంది. ఈ హల్వాని మనం ఎంత ఎక్కువసేపు కుక్ చేస్తే అంత టేస్ట్ బాగొస్తుందండి. వేసిన నెయ్యి అంతా ఎడ్జెస్లోంచి బయటకు వచ్చి కనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంకా హల్వా రెడీ అయిపోయినట్టే. ఒక టూ మినిట్స్ సిమ్లో ఇలాగే కుక్ చేసి సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. హల్వా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. హల్వాను ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎంతో సాఫ్ట్గా ఉండే హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన karachi halwa రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.